హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం మీకోసం నేను ఈ నర్సరీకి అయితే వచ్చానండి చూడటానికి. చాలా బాగున్నాయి కదా. ఇవాళ మా కడియపులంక కడియం నర్సరీలన్నీ కూడా ఎలా ఉన్నాయో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలానే మనం కొన్ని మొక్కలు కూడా కొనుక్కుందాం. ఇవి చూసారా, ఇవి లక్షల మీద కూడా ఈ మొక్కలను అయితే అమ్ముతారండి. ఇది ఎంత ఏంటో కొన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ తోటంతా కూడా బోగన్ విల్లానండి, అంటే కాగితపు పువ్వులు. ఇది ఒక్కో చెట్టుకి 4-5 రకాలైన దీన్ని అంట్లు కట్టి ఇలా రెడీ చేశారండి. మనం ఇలా పట్టుకెళ్ళి మనం ఎక్కడైనా గార్డెన్లో అమర్చేసుకోవచ్చు. చూసారా ఎంత లావు ఉందో మొదలు, చాలా బాగున్నాయి కదా. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇదో రకమండి, పిచ్చుగూళ్ళ కట్టారు దీన్ని. రండి రండి చూపిస్తాను. ఈ చూసారా ఫ్రెండ్, ఒక అందమైన బిల్డింగ్ కట్టుకున్న వారికి వెంటనే ఒక కొబ్బరి చెట్టు కావాలి. ఎలా ఎంత విచిత్రమో చూడండి, ఎంత పెద్ద కొబ్బరి చెట్టు, ఆ పక్కన ఈత చెట్లు. ఈ చెట్టుని పట్టుకెళ్ళి పెద్ద ఆవరణలో ఒక మొక్క వేస్తే దీని లుక్కే వేరు కదా. మా వాళ్ళకి చాలా తెలివండోయ్. ఈ చెట్లు కొనాలని ఉందండి, కానీ ఈ రేట్లు చూస్తేనండి ఆస్తులు అయితే అమ్ముకోవాలండి, అంతంత రేట్లు ఉంటాయి. ఇవి నాకు తెలిసి వేల మీదే ఉంటుందండి చెట్టు. ఈ చెట్టుకి ఇంత ఖరీదు ఎందుకంటే దీనికి చేసే పనులు అలాంటివండి. ఎన్నో సంవత్సరాలు ఇలా చేస్తేనే కానీ ఇవి ఇంత చెట్లు అయితే అవ్వవు. చాలా బాగున్నాయి కదా. ఇంకా ఇవి పువ్వులు ఇంకా పూస్తాయండి, స్టార్టింగ్లోనే ఉన్నాయి. పూస్తే ఇంకా అందంగా ఉంటుంది. ఇంకా ఉన్నాయి చూపిస్తాను రండి. మీ అందరి సమక్షంలో 2023కి నేను బాయ్ బాయ్ చెప్తున్నానండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది నాకు మంచి జ్ఞాపకంగానే ఉంది. ఎందుకంటారా, నాకు రెండు జరిగాయండి. ఒకటి మా అమ్మాయి అమెరికా వెళ్ళటం, రెండు నా ఛానల్ మానిటైజేషన్ అవ్వటం తర్వాత అభివృద్ధిలోకి రావటం. ఈ రెండు కూడా 2023 చేసిందండి. అందుకే నేను మీ అందరి సమక్షంలో చక్కగా నేను ఈ తోటలో చెప్తున్నాను, 2023కి బాయ్ బాయ్, 2024కి welcome. మీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అందరూ పిల్ల పాపలతో ఎప్పుడు చల్లగా ఉండాలి. ఈ పచ్చని పొలంలాగే అందరి కుటుంబాలు కూడా పచ్చగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందుకే నేను ఈ వీడియో చేయటానికి నేను కడియపులంక ఈ అన్ని మొక్కలన్నీ చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎంత హ్యాపీగా ఉందో. ఇక్కడ నాకు ఎగిరి గొంతెయ్యాలనిపిస్తుంది. ఎదురుగా మా వారు ఉన్నారు, భయమేసింది.
బాయ్ బాయ్ 2023 కూడా మీకు చెప్తాను. ఇవి ఇలా రెడీ చేసినందుకు ఖర్చు అవుతుందండి మనకు. అలా కాకుండా ఇగోనండి, ఇది కవరు ఒక 20, 25 రూపాయలు తీసుకుంటారు. లేదు అంటే ఒక 30 రూపాయలకు మించి ఉండదండి మొక్క. ఈ మొక్కను మనం పట్టుకెళ్ళి వీటిల్లా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, అబ్బా ఎంత బాగున్నాయో చూసారా. ఇవి మనం తయారు చేసుకుంటే మనకి తక్కువ ఖర్చుతో అవుతుందండి. కానీ ఇంత అందమైన సెట్టింగ్ రావాలంటే కొంచెం కష్టమే. 10,000 ఇది కొనుక్కోవచ్చండి, అంత అందంగా ఉన్నాయి కదా. మీకు ఇవేటండి మా కడుపులంకో ఇలాంటివి చాలా ఉన్నాయి, చూపిస్తాను రండి. చూసారా ఎంత అందమైన ప్రకృతి అంతా ఇక్కడే ఉందండి. ఈ మొక్క అయితే 100 రూపాయలు చెప్పారండి. మా ఆడవాళ్ళకి ఈ మొక్కలు చూస్తే పండగే పండగ.
సర్లే, ఇంకో చోట చూద్దాం.
ఈ సంక్రాంతి నెల వస్తే చాలండి మనకి ఇలా అందమైన మొక్కలైతే దొరుకుతాయి. చూసారా బాబు, ఇది ఎలాగా? ఇది
ఇవన్నీ 150.
ఇవి మాకు ఇయ్యే కావాలి, పెద్ద చెట్లు అవసరం లేదు. ఎందుకంటే నేను 1 2 తీసుకోను, మాకు తోట కావాలి. ఇలా చిన్న కొమ్మ అయితే అండి మనకి రేట్ అయితే తక్కువ పడుతుందండి. చూసారా, చాలా వీలుగా అయితే ఇస్తారు నర్సరీ వారు. అయితే అక్కడ మొక్కలు 100 అన్నారు కదండి, ఇలాంటి మనం 5 మొక్కలు కొనుక్కున్నాం అనుకోండి, మనకు ఒక తోట అవుతుంది, అన్ని రంగులు వస్తాయి. చాలా రంగులు ఉన్నాయి కదా. పెద్ద శామంతి, ఈ శామంతి తీసుకుంటే బాగుంటుందండి. కుండీ 60 రూపాయలు అట్టండి. ఈ మందారం ఎలాగా బాబు తల్లి ఇచ్చి రేటు చెప్పండి అమ్మా, ఎక్కువ కావాలి.
అండి మరి తగ్గదండి, 150కి. 150 తగ్గదండి.
లోకల్ వాళ్ళకి కూడా అలాగే ఇస్తారా? గులాబీ, ఈ గులాబీ
ఏంటండి? ఎంతండి?
ఎంత మీ గులాబీ అంటున్నా?
80 అండి.
మనీ వద్దాం రండి.
ఎలాగమ్మా
అయ్యండి 50 రూపాయలండి.
మొక్క? దాలియా అది
అదే 40 చేసి ఇస్తాను, తీసుకోండి.
దాలే కాదండి, కర్ణాడి దాని పేరు, తర్కని అండి దాని పేరు.
సీజన్ అయిపోయాక చనిపోతాయా?
లేదండి, చనిపోతూ ఉండదు కానీ పువ్వు ఆగుద్దంటే. ఎందుకంటే
మీరు మీకు పళ్ళ మొక్కలు ఏమైనా ఉన్నాయా? కాయలు
బోల్డ్ ఉన్నాయి, 3 రకాలు ఉన్నాయి.
ఈ మందారాలు నాకు ఎక్కువ కావాలి.
50 రూపాయలు తీసుకోండి, తగ్గిస్తాం.
మీరు
వేటి మాకు ఖాళీ లేదు కదా.
మొక్క 50యా? నాకు కవర్ ప్యాకింగే కావాలి, కుండీ ప్యాకింగ్ వద్దు, కానీ నాకు రేటు తగ్గాలి అది అంతే.
వద్దులేండి, మీకు 50 రూపాయలు తగ్గిద్దాం. అరే అంతా తగ్గిద్దాం, మొత్తం మా పడగ.
లేదులే, నేను లోకల్ వాళ్ళమే కదా, మాకు తెలుసు మొక్కల గురించి. కానీ దీని జోలికి రాను నేను.
మళ్ళీ కుండీలు మళ్ళీ దీని జోలికి రాకండి.
ఈ కుండీ నాన్న, ఈ కుండీ అయితే ఎంత ఇస్తారు?
150 ఏట్రా
150. బాగున్నాయి కదండి మొక్కలు. చూశారు కదండి, ఇది 150 చెప్తున్నారు. మనకి కవర్ ప్యాకింగ్ 50 చెప్పారండి. 50 అన్నది మనం ఎక్కువ తీసుకున్నాము అంటే 40కే ఇచ్చారు. మీరు ఎప్పుడూ కూడా కవర్ ప్యాకింగే తీసుకోండి. మనం కుండీలు వేరే కొనుక్కుని మనం చక్కగా ముచ్చుకోవచ్చు. ఎలాగా ఈ మందారాలకి ఆ సైజ్ అయితే సరిపోదండి. కవర్గా తీసుకుంటే ఒక మొక్క 150 చెప్పారు కదండి, మనకి 4 మొక్కలు 160కి ఇచ్చారండి. మనం 4 మొక్కలు కొనుక్కోవచ్చు కదండి. మనం ఎలాగా ఇంటికి వెళ్ళాక మట్టి ఉంటుంది, ఆ మట్టిలో కలుపుకొని మనం ఏదో ఒక వాటిల్లో పెట్టుకోవచ్చు. నేనైతేనండి 50 రూపాయల బకెట్లు ఉన్నాయి కదండి, ఆ బకెట్లో వేస్తానండి. ఇలా నేను ప్రతిదీనండి ఇలా ఆలోచనతోటే తోటనైతే పెంచుతాను. ఇది మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది, నూతనంగా మనం మొదలు పెట్టుకుందాము అన్న ఉద్దేశంతో ఈ జనవరి 1 రోజున ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే నేను చాలా చాలా హ్యాపీ అండి. మందారాలు చాలా బాగా పూస్తాయండి. ఒక్క మొక్క కొనుక్కునేవారు 4 మొక్కలు కొనుక్కుంటారని నా చిన్న ప్రయత్నం. ఇలా ఈ కవర్ వేస్తేనట్టండి రూపాయి ఇస్తారటండి. ఎంత కష్టమో కదా.
పొద్దు నుంచి అన్ని కవర్లు
అలా కూర్చుని అలా చేసుకుంటూ ఉంటారు.
ఒక 500 ఎత్తేద్దేమో సాయంత్రం.
చేసుకోవచ్చు. ఏమ్మా ఎంత చేయగలదు రోజును కూలి?
అమ్మా ఎంత ఇస్తాను? 350,
350 వేస్తుందటండి ఆ కవర్, చిన్న కవరు.
400.
ఆ కవర్ అంటూ అందులో పెడితే మనకి ఇది 30 రూపాయలు 40 రూపాయలకి అమ్ముతారండి. పెద్ద కవర్ అయితే మనకి మన 50 70 అలా ఇస్తారు అంతే. అలా పెట్టేయటమే. ఇది చూసారా ఎంత బాగుందో. ఇక్కడ మందారాలు చూస్తుంటే నాకైతే పిచ్చెక్కిపోతుంది, అన్నీ కొనేయాలనిపిస్తుంది. నా చీరకు మ్యాచింగ్ అండి.
రాజమహేంద్రవరంలో ఎంత అందమైన ప్రకృతి ఉందండి, ఎంత బాగుందో కదా. ఇక్కడ లేని మొక్కలంటూ ఉండవు, అన్నీ దొరుకుతాయి. మనకి హైవే పక్కన ఉండటం వల్ల చాలామంది ఇక్కడ కార్లు ఆపి కొనుక్కుని వెళ్తూ ఉంటారు. ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి. ఇది పనస మొక్క అండి. మనం ఇలా కవర్తో కొనుక్కుంటే చాలా రేట్ తక్కువ ఉంటుంది. ఇది మనకే అంటే తొందరగానే కాసేస్తుంది. అన్నీ వెయ్యాలంటే మన టెర్రస్ గార్డెన్ మీద చోటు ఉండాలి కదండి. కొన్ని మొక్కలను మనం పెంచుకోలేమండి, తప్పదా. చూసారా ఈ చెట్టు ఎంత పెద్ద చెట్లు, ఈ చెట్టు ఎంత అందంగా డెకరేషన్ చేశారో చూసారా. దీనికి ఎన్నో సంవత్సరాలు ఇలా చేస్తేనే కానీ ఈ మొక్కలు రెడీ అవ్వవండి. వీటి అందాలు చూడండి ఎంత బాగున్నాయో. అందమైన ఇల్లు కట్టుకున్న వారికి అందమైన డెకరేషన్గా ఈ చెట్టు చూసారా ఎంత అందంగా ఉన్నాయో చూడండి మొక్కలు. అతి పెద్ద నర్సరీ అండి మనకి ఇక్కడ. ఇది నర్సరీ పేరు కూడా మీకు చూపిస్తాను. చూసారా ఎంత అందమైన నర్సరీలు మా రాజమహేంద్రవరంలో ఉండటం మా వరం అండి. ఎన్ని రకాల మొక్కలు ఉంటాయండి ఇక్కడ. మా వారు కూడా వీడియో చేసుకుంటున్నారు చూడండి, వీడియో తీస్తున్నారు. మామిడికాయలు బాగున్నాయట చూడండి. ఎంత మట్టి కవర్లో ఎంత అందంగా కాసాయో చూడండి. ఇవి కలెక్టర్ కాయలండి
కాదు కాదు, కరెక్ట్ కాదు, వేరే రకాలు.
కాదంటారా? ఏం కలర్, ఏం మొక్కలో చెప్పండి మీరు.
ఏదో కార్డు మీద ఉంటుంది దీనికి రకం, దీని మీద లేదు, ఏదో ఉంటుంది కలటకాయ.
కొందామా ఒకటి? బాబు ఈ చెట్టు గురించి చెప్పరా, ఈ చెట్టు గురించి చెప్పరా. ఒకటి 5,000 అండి చెట్టు. మంద కాదేమండి చెట్టు ఇది, మందేనా? చాలా బాగుంది, 5,000 అటండి. ఆన్లైన్ సర్వీస్ ఉందండి మీకు? ఆహా, ఇదో రకం అండి. ఇది వరకు ఒకసారి చూపించాను మీకు. అవి 1000 రూపాయలు అటండి ఒక్క కుండీని. చక్కగా ఇలా డెకరేషన్ చేసి ఇచ్చేస్తారు, పట్టుకెళ్ళి మనం చక్కగా అమర్చేసుకోవటమే. అడవి మామిడి చెట్టు అట్టండి, 500 చెప్పారు. మరి నేనైతే తీసుకోలేదు, ఇది మాత్రం తీసుకున్నా. ఇంకా పుయ్యవలసిన మొగ్గలు కూడా చాలా ఉన్నాయండి. భలే ఉంది కదా. కానీ ఎన్నో రోజులు శ్రమ పడితేనే కానీ ఇంతలా రావండి. ఎంత కష్టం అయితేనే కానీ చెట్టు ఇలా రావటానికి చాలా సమయం అయితే పడుతుంది. బాగుంది కదా.
ఇది ఇలా చూపించాను. ఇదేనండి ఇవాళ వీడియో. మా బండి లోడ్ అయితే ఇలా ఉంది. బాయ్ చెప్పండి. చెప్పండి.
మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్.
ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.